నమస్తే, welcome to today news.
Nellore rural Y S R Congress పార్టీకి మరో షాక్ తగిలింది. నెల్లూరు రూరల్ ముప్పై రెండు ఇరవై తొమ్మిదో డివిజన్ మైనార్టీలో తనకంటూ పట్టున్న ఆసిఫ్ బాషా, ఆయన మిత్ర బృందం ఆ పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆయనకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అవుతుందన్నారు. రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమి నూట అరవై ఐదు స్థానాలు విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్నారు. మైనార్టీ నేత ఆసిఫ్ బాషా మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో ముస్లింలకు ఏ సమస్య వచ్చినా మొదటి నుంచి అండగా ఉన్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ప్రశంసించారు. రూరల్ సమగ్రంగా అభివృద్ధి చేశారన్నారు. ఆయన నాయకత్వం పట్ల ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి మన్నెపల్లి రఘు, నావూరు శైలేంద్రబాబు, తోట సునీల్ గోపి, అరుణమ్మ, అక్బర్ షరీఫ్, ఎస్డి మీరా, జహీర్, ఇంతియాజ్, నీళ్ల పెంచులమ్మ, హనీఫ్ తదితరులు పాల్గొన్నారు.
పేర్లు పెద్దగా చదివేసి ఆసిఫ్ భాష. నేను గత ఇరవై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. కొన్ని కారణాల వల్ల కొంచెం అలిగి తెలుగుదేశం పార్టీ మీద శ్రీధరన్నతో వైసీపీ పార్టీలో చేరినాను. వైసీపీ పార్టీలో చేరిన తర్వాత పార్టీతో విభేదాలు వచ్చి శ్రీధరన్న పార్టీ మారారు. ఇంకా పార్టీ ఊరినే మారేది లేదని చెప్పి నేను ఉన్నాను. ఇక్కడ ఉంటే వైఆర్సీపీ వైసీ వైసీపీలో అవమానాలు తప్ప కేవలం మైనారిటీలకి మైనారిటీలకి జైలుకు పంపించడం, మైనారిటీలకి ఇబ్బందులు పెట్టడం తప్ప ఆడ ఏమి కొరవ ఏమి ఉండటం లేదు. దానికోసంగా శ్రీధరన్న అయితే నాకు ముప్పై ఏళ్ళుగా తెలుసు. శ్రీధరన్న శ్రీధరన్న నాయకత్వం అంటే నాకు అభిమానం. ఆయన ఆయనతో కూడా ఉండాలని చెప్పి ఒక కోరిక. కానీ నేను తొందరలోనే వెళ్ళిపోయాడు ఆయనతో ఉండాలంటే. కానీ ఇప్పుడే లేట్ అవుతా ఉంది మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేదానికి. దానికోసంగా నేను తొందరపడి ఏంటంటే శ్రీధరన్న చెప్పాను నేను వచ్చేస్తానని చెప్పి. ఎందుకు వచ్చేస్తానన్నా అంటే శ్రీధరన్న మా రో నెల్లూరు నగరంలో కానీ మా మా రూరల్లో కానీ ముస్లింలకి అమితంగా పనిచేసినారు. అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఎక్కడ అభివృద్ధి? వాళ్ళు అభివృద్ధి అని చెప్పి ఏదో చెప్తారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు. అభివృద్ధి చేసింది శ్రీధరన్న, ముస్లింల కోసం పాటుపడింది శ్రీధరన్న. ఆయన కోసం, ముస్లింల కోసం ఆయన ఎప్పుడు అండగా ఉంటాడు కాబట్టి ఆయన కోసం ఏదైనా ఇప్పుడు బరాషై దర్గా ఉంది, బరాషై దర్గాలో ఈద్గా ఈద్గా ఫస్ట్ ఈద్గా విషయంలో ఈద్గా కట్టాడు ఆయన. దాని తర్వాత దర్గాలో మునారాలు, ఆర్చులు అన్నీ ఆయనే కట్టాడు. సరే, మీరు అభివృద్ధి అంటున్నారు, ముస్లింలకి పాటుపడతా అంటున్నారు, ఎందుకు పూర్తి చేయలేదు మీరు? అది ఆపేశారు, ఎందుకు ఆపేశారు? ఒక్క ఏదైనా అభివృద్ధి అంటే మీ ఎక్కడ మీరు ఎప్పుడైనా ఆయన చేసిపోయినా మిగిలింది చేసేదా అభివృద్ధి? అది కాదు కదా. ముస్లింలకి ఏ పథకాలు లేవు, ముస్లింల దుల్హాల పథకాలు లేవు, తోఫాలు లేవు, ఏ మైనార్టీ లోన్లు లేవు, వైఎస్ఆర్సీపీలో ఏముంది? వర అవమానాలు. ఆ విధంగా ఉంటే నేను ఇంతకంటే ఇప్పుడు నాయకుడు పిలిస్తే ఫోన్ చేస్తే వచ్చే నాయకుడు ఈయనే. అందుకోసంగా మీ అవసరం ఉంటే మీకు ఫోన్ చేయండి, మా ఇంటికాడికి రండి అన్న, ప్రమాదం ఉందంటే వచ్చేస్తాను. అటువంటి లీడర్ని వదులుకొని మనం ఎందుకు ఉండాలని చెప్పి నాకు మా కార్యకర్తలు, మా ఫ్రెండ్స్, మా బంధువులు అందరితో మాట్లాడుకొని ఎప్పుడైనా కానీ ఇప్పుడు మాకు శ్మశానాలు ఉన్నాయి అనా, శ్మశానాలు ఏ మట్టి తోలాలా, ఎంత అవుద్ది చెప్పు ఏంది ఆయన చెప్తాడు. ఆయనకి ఆయన ఎప్పుడైనా తోలేడా? తోలేదు కదా. ఎప్పుడైనా పారీలు కట్టుకోవాలన్నారు శ్మశానాలు, ఎవరు కట్టారు, ఎలా కట్టారు? లేదు. ఇవన్నీ దేనికైనా ఎన్ఆర్సీలో ఎన్ఆర్సీలో మేము ఇబ్బందులు పడుతున్నాం, మాకు అండలేడు. అటువంటి టైంలో శ్రీధరన్నే మాకు అండగా నిలిచారు. అందుకోసం మేము శ్రీధరన్న వెంటే ఉంటాం, శ్రీధరన్న కోసం పనిచేస్తాం. జై తెలుగుదేశం, జై శ్రీధరన్న.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఆసిఫ్ బాషా గారి ఆధ్వర్యంలో వెయ్యి మందికి పైగా తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా చాలా సంతోషం. ఆసిఫ్ బాషా అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, విస్తృతంగా ప్రజల్లో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి ఆసిఫ్ బాషా వ్యక్తిగతంగా నాకు కూడా మిత్రుడు. అయినా ఈరోజు వారు ఎన్నికలు వచ్చే సమయంలో పెద్ద మనసు చేసుకుని వారి బంధువులతో, మిత్రులతో, అనుచరులతో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకొని నాకు అండగా నిలవాలని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వచ్చిన దానికి ఈరోజు ఆసిఫ్ బాషా గారి వెంట దాదాపు వెయ్యి మందికి పైగా వారి మిత్రులు, వారి అభిమానులు, వారి బంధువులు భారీ ప్రదర్శనగా ముప్పై రెండో డివిజన్ నుంచి ప్రారంభమై రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చారు. ఇది ఒక ఘనమైన చేరిక. ఆసిఫ్ బాషా గారి చేరికని సాదరంగా స్వాగతిస్తూ ఆసిఫ్ బాషా కానీ వారి మిత్ర బృందం వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీలో అన్ని రకాల ప్రోత్సాహం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా మైనార్టీ నాయకులు బాషుబాయి గారు ఇచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, అసలు పరిస్థితి చూస్తుంటే ఏ విధంగా ఉందంటే, రోజులు గడిచే కొద్దీ, ఎన్నికల నోటిఫికేషన్ దగ్గర పడే కొద్దీ అన్ని ప్రాంతాల్లో కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి. ఎందుకంటే వాడ వాడలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకత్వ నాయకులు, కార్యకర్తలు సైతం ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన గెలవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, సంక్షేమ కార్యక్రమాలు, అద్భుతమైన ఒక మంచి రాజధాని, అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ఉండాలంటే గత ఐదేళ్లుగా అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో అగ్రగామిగా అభివృద్ధి చెందాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో ఆ మూల నుంచి మూల దాకా, ఆ జిల్లా ఈ జిల్లా తేడా లేదు, అన్ని జిల్లాల్లో కూడా ఉండే పరిస్థితి. నిన్నటి రోజు చంద్రబాబు గారి సభ నవ్వుతో నా భవిష్యత్ అన్న రీతిలో ఆ రోడ్ షో, ఆ యొక్క వేలాది మంది జనం రోడ్ల మీదకు వచ్చి ఎర్రటి ఎండలో చంద్రబాబు గారికి అభివాదం చేసేదానికి, చంద్రబాబు గారిని చూసేదానికి, చంద్రబాబు గారికి మద్దతుగా నిలబడేదానికి వచ్చినటువంటి తీరు. ఈరోజు వెయ్యి మందికి పైగా కార్యకర్తలతో ఆసిఫ్ బాషా గారి చేరిక, అదేవిధంగా ఈరోజు సాయంత్రం భక్తుల నగర్లో మరో పెద్ద చేరిక. ఇవన్నీ చూస్తుంటే నాకు స్పష్టంగా అర్థమయ్యేది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా పట్టేదానికి కార్యకర్త కూడా మిగలడు. రూరల్ నియోజకవర్గం నలుమూలలా కూడా తెలుగుదేశం జనసేన ఒక ప్రభంజనం వీస్తూ ఉంది. ఇది ఒక రూరలే కాదు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రం అంతా ఒక ప్రభంజనం, జనసేన తెలుగుదేశం ప్రభంజనం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న ఆకాంక్ష. యాభై ఏడు శాతం ఓట్లు, నేను పదే పదే చెప్తూ ఉంటా, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తూ ఉన్నా, యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు, నెల్లూరు జిల్లాలో పదికి పది శాసనసభ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో చరిత్ర ఎరుగని అతి అద్భుత విజయాన్ని తెలుగుదేశం పార్టీ జనసేన సాధించబోతుంది. తన జీవితంలో చూడని అతి పెద్ద విజయాన్ని, అతి పెద్ద ప్రజలు ఏకపక్షంగా ఇస్తున్నబోతున్నటువంటి తీర్పుని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ నిజం చేయబోతున్నారు. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా కొరవాసర మిగిలి ఉండే వాళ్ళకి నేను పిలుపునిస్తా ఉన్నా, ఎవరికి భేషజాలు వద్దు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు జరగబోయే ఎన్నికలు రెండు పార్టీల మధ్యనో వ్యక్తుల మధ్యనో కాదు. జరగబోయే ఎన్నికలు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని ఉండాలని అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం జనసేన గెలవాలా. ఆ దిశగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొరవ సర్వ మిగిలిండే నాయకులు కూడా ఒక మంచి ఆలోచన చేయాలని మీకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు స్వాగత ద్వారాలు తెరిచి ఉంటాయని తెలియజేస్తుంది.